నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఆల్రెడీ మొత్తం అంతా కంప్లీట్ చేసుకొని, సెషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అవ్వటానికి మనం సబ్జెక్ట్ ఎక్కడి నుంచి తీసుకోవాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, కంప్లీట్గా డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ఎంఎస్ రెడ్డి గారు, life coach and software coach. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Hello నమస్తే.
సార్, మనకి Competitive Exams అనగానే మనం అప్పటి వరకు చదువుకున్న పార్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకి జనరల్స్ నుంచి వచ్చేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్, మన ఐక్యూని ఇది చేసేది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
అవును. అవును. అవును.
ఇక్కడ చాలామంది seventy, eighty, ninety out of ninety nine percent తెచ్చుకున్న వాళ్ళు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చేసరికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి అనే దానిపైన చాలా కాన్సన్ట్రేట్ చేస్తారు.
అవును.
అసలు కొంతమంది నైంటీస్ అబోవ్స్ వచ్చిన వాళ్ళు కూడాను కాంపిటేటివ్ ఎగ్జామ్లో జీరో అవుతూ ఉంటారు.
అవును. అవునండి.
వై? ఎందుకు?
రీజన్.
ప్రిపరేషన్ ఎలా ఉండాలి? ఫస్ట్ ఎందుకు జీరో అవుతారో చెప్పండి, తర్వాత ప్రిపరేషన్ ఎలా ఉంటుంది చెప్పండి.
యాహ్! యెస్. సింపుల్ అండి. ఇప్పుడు అకాడమిక్స్ వేరు, Competitive Exams వేరు. అకాడమిక్స్‌లో ఏంటంటే మీకు పర్టిక్యులర్ సెట్ ఆఫ్ క్వెషన్స్ ఉంటాయి. ఆ క్వెషన్స్‌ని మీరు కొంతమంది బై హార్ట్ చేస్తారు. కొంతమంది సబ్జెక్ట్ ప్రకారంగా ప్రిపేర్ అవుతారు. సో, వాళ్ళకేంటంటే if you ఆహ్, for example if you take example of mathematics అనుకోండి. మ్యాథమెటిక్స్‌లో మీకు సెవెన్ పర్సెంట్ వస్తాయి.
అవును.
ఛాన్స్ ఉంది. హండ్రెడ్ ఔట్ ఆఫ్ హండ్రెడ్ వచ్చేస్తాయి మీకు. But when it comes to theory languages, theory కానీ లాంగ్వేజ్ వాటిలో ఏంటంటే మీకు అంత రావు. ఓకే. బట్ ఓవరాల్‌గా ఏంటంటే మీరు పర్ఫెక్ట్‌గా రాస్తే అకాడమిక్స్‌లో మీకు ఛాన్సెస్ నైన్ మీరు అన్నట్టుగా నైంటీ, నైంటీ నైన్, హండ్రెడ్ కూడా ఒకవేళ వచ్చిన వాళ్ళు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి వెళ్ళేది ఏంటంటే అక్కడ ఉన్నది ఉన్నట్టు రాయలేరు రాయలేరు కుదరదు. ఉన్న for even though it's a descriptive అయినా కూడా మీరు ఉన్నది ఎక్కడో తీసేసుకుని యాజ్ it ఈస్‌గా రాస్తా అంటే కుదరదు.
అవును.
సో, ఈ క్వెషన్ని మీరు అర్థం చేసుకోవాలి ఫస్ట్. ఆ నేచర్ ఆఫ్ క్వెషన్ ఏంటి అని మనం అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకుంటే దాన్ని మీరు ఏంటంటే కనుక ఎలా రాస్తాం అనేది మీ ఈ ఈ బ్రెయిన్ బట్టి ఉంటుంది తప్ప యాజ్ it ఈస్‌గా నేను డంప్ చేస్తాను ఇక్కడ ఇక్కడ అంటే కుదరదు.
అవును.
అకాడమిక్స్‌లో కుదురుతుంది. అందువల్ల మీకు ఏంటంటే అకాడమిక్స్‌లో మీరు అనొచ్చు ఏంటంటే so and so person ninety nine percent తీసుకున్నారు, హండ్రెడ్ పర్సెంట్ కూడా తెచ్చుకున్నారు, బాగా టాప్ లాగా ఉన్నారు, ఆ కాలేజ్కి నెంబర్ వన్ లేదంటే district number one, state number one అనుకున్నా కూడా వాళ్ళు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కొంచెము డీలా పడతారండి. అంటే అదే స్ట్రాటజీ ఉపయోగిస్తే వాళ్ళు స్ట్రాటజీ మార్చుకుంటే డెఫినెట్గా సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు మ్యారథాన్లు ఉన్నాయనుకోండి, మ్యారథాన్కి ఒకలాగా వెళ్ళాలి, మీరు హండ్రెడ్ మీటర్స్కి ఒకలాగా వెళ్ళాలి.
అవును.
సో మీ మీ యాటిట్యూడ్ అక్కడ మారాలి.
అవును.
హండ్రెడ్ మీటర్స్కి ఎలా వెళ్ళాలో అలా వెళ్ళాలి, అలాగే మారథాన్కి ఎలా వెళ్ళాలో అలా వెళ్ళాలి. సో ఇక్కడ అకాడమిక్స్లో ఎలా ఎలా అలా ఉండాలి, కాంపిటేటివ్గా అలా ఉండాలి. ఇప్పుడు ఇంకొక లాజిక్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎంసీక్యూస్ అంటారు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అంటారు. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా కానీ ఇప్పుడు అది ఉంది, ప్రిలిమినరీలో ఉంటుంది.
అవును.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ యూపీఎస్సీ తీసుకోండి, ప్రిలిమినరీస్లో ప్రిలిమ్స్లో ఉంటుంది.
ఆల్రెడీ అయిపోయింది.
లేదంటే ఉంటుంది. జనరల్గా చెప్తున్నాను. ఉన్నప్పుడు వాళ్ళు కూడా అక్కడ కూడా ఎలా చేసుకోవాలి క్వశ్చన్స్, సింపుల్గా ఏంటంటే మీకు తెలిసినవన్నీ ఎలాగైనా ఆన్సర్ చేస్తారు. అందులో కూడా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. మీరేం చేసుకోవాలి, మీకు తెలిసినవన్నీ ఎలాగో ఆన్సర్ చేస్తారు, ఓకే గ్రేట్. అందరితో పాటు మీకు కూడా టైం సేమ్ టైం ఉంటుంది, మనకి ఎంత టైం ఉంటుంది అంత టైం ఉంటుంది.
ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే ప్యాటర్న్ కూడా వేరుగా ఉంటుంది.
అవునండి,
మనకి ఒక్కొక్కసారి ఒక టూ త్రీ క్వశ్చన్స్ ఒకే క్వశ్చన్గా మారిపోతూ ఉంటాయి.
అవును అవునండి. ఇవాళ ఏం చేస్తారంటే ఒక క్వశ్చన్ ఇచ్చిన తర్వాత దాంతో మళ్ళీ కనెక్టెడ్గా కనెక్టెడ్గా ఇంకో క్వశ్చన్, మళ్ళీ ఇంకో క్వశ్చన్.
హ్మ్.
ఇప్పుడు మీరు మూడు క్వశ్చన్లు అర్థం చేసుకుని మూడింటికి ఆన్సర్ చేసినట్టు చేయాలి ఒక దాంట్లోనే.
అవును.
ఈ మూడు క్వశ్చన్లు అర్థం చేసుకుంటూ మూడింటికి వచ్చేలాగా మీరు ఆన్సర్ ఇవ్వాలి అది డిస్క్రిప్టివ్లో.
హ్మ్.
ఓకే అండి, అది మీ సింపుల్ అండి.
హ్మ్.
ఏంటంటే సక్సెస్ అనేది ఎప్పుడైనా సరే ఒక ప్యాటర్న్ మీరు ప్రిపేర్ అయ్యేసి నేను ఇదే వస్తుంది నాకు ఇదే చేస్తానంటే కనుక రాదండి, రాదు.
అవును.
ఖచ్చితంగా ఏం చేయాలంటే కనుక అక్కడ వాళ్ళు ఇంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంటర్వ్యూలో నన్ను క్వశ్చన్ అడిగారు, మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఎలా ఆన్సర్ చేయాలనేటువంటిది నా దగ్గర ఒకటి సెట్ ఆఫ్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఓకే, బట్ స్పాంటేనియస్లో ఇంకోటి చేయాల్సి వస్తుంది. అక్కడ అక్కడ వాళ్ళు అడిగిన క్వశ్చన్లో స్పాంటేనియస్గా నేను అక్కడ రాయాల్సి వస్తుంది.
Yes.
అంటే నేను అక్కడిక్కడికి నా బ్రెయిన్ వర్క్ అవ్వాలి. ఎలా వర్క్ అవ్వాలంటే స్పాంటేనియస్గా అక్కడ వర్క్ అయ్యి నేను అక్కడ ఆ ఆన్సర్ నేను ఇవ్వగలగాలి. నేను అలా అలా కాకుండా అలా కాకుండా నేను నేను ప్రిపేర్ అయింది మాత్రమో లేదంటే నేను ఏదో ఒకటి సెట్ వచ్చాను అని అనుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కొంచెం ఫెయిల్ అవుతారండి, అది ఉంటుంది.
That is called I Q. హ్మ్.
సో నేను ఎప్పుడైనా సరే ఏం చెప్తానంటే ప్రిపేర్ అవుతున్నప్పుడు మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ తెలుసుకోండి ఫస్ట్. అసలు ఎగ్జామ్ నేచర్ ఏంటి తెలుసుకోండి.
హ్మ్.
ఒక్కొక్క ఎగ్జామ్కి ఒకలా ఉంటుంది. ఒక ఎగ్జామ్లో వాళ్ళ ఇంటెన్షన్ ఏముంటుంది, వాళ్ళు ఏం మన దగ్గర నుండి వాళ్ళు చూడాలనుకుంటున్నారు, బయట తీయాలనుకుంటున్నారు వాళ్ళు, అది తెలుసుకుంటే మనం కొంచెం ఈజీ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఎంసీక్యూస్ అనుకోండి, ఏంటంటే దానికి ఒక సింపుల్ టెక్నిక్ ఉంది, యూనివర్సల్ టెక్నిక్. అది ఏంటి తెలుసా అండి, ఇప్పుడు మీరు ఎంసీక్యూస్లో మీకు తెలిసిన ఆన్సర్స్ ఎలాగో ఆన్సర్ చేశారు, తెలియని ఉంటాయి కదా.
హ్మ్.
ఇప్పుడు నెగిటివ్ మార్కింగ్ లేదనుకోండి, ఏదో ఒకటి పెట్టేసి వస్తే ఓకే లక్కుగా వస్తుంది కొన్ని. అలా కాదు, నెగిటివ్ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా. అప్పుడు ఏం చెప్తామంటే మీరు ఎలిమినేట్ చేసే పద్ధతి ఉంటుంది. ఒక క్వశ్చన్కి ఫోర్ చాయిసెస్ లాగా ఉన్నాయనుకోండి, ఏబిసిడి లాంటి one two three what it maybe ఉన్నాయనుకోండి.
ఓకే. హ్మ్.
ఈ ఏబిసిడి ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఏం చెప్తామంటే ఫస్ట్ నువ్వు ఆ ఫోర్ ఆప్షన్స్లో ఏదైనా ఎలిమినేట్ చేయగలవా అంటే క్వశ్చన్ ఇచ్చారు, అందులో ఫోర్ చాయిస్ ఇచ్చారు, ఈ చాయిస్లో మీరు ఎలిమినేట్ చేయాలి అంటే ఖచ్చితంగా ఇది ఆన్సర్ కాదు, ఇది ఖచ్చితంగా ఇది కాదు అన్నటువంటి మీరు రెండు చేయగలరా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ అడిగారు అనుకోండి, ఏదైనా క్వశ్చన్ అడిగిన తర్వాత ఏబిసిడి అని ఇచ్చారనుకోండి, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏ చూశారు, ఏ ఖచ్చితంగా కాదు, కన్ఫామ్గా కాదు మీకు తెలుసు, బి కన్ఫామ్గా కాదు అన్నప్పుడు ఏం చేయమంటానంటే సి అండ్ డిలో ఖచ్చితంగా దేనికి ఛా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని కొంచెం గెస్ చేసి కూడా మీరు ఆన్సర్ పెట్టచ్చు.
అవును. ఓకే.
ఎందుకంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి. ఎందు వస్తే కనుక మీకు వన్ మార్క్ వస్తుంది, ఒకవేళ పోతే కనుక one one fourth one fourth one fourth say for example మీకు వచ్చిందనుకోండి వన్ మార్క్ ఫుల్ మార్క్ వస్తుంది, బై మిస్టేక్ పోతే వన్ ఫోర్తే పోతుంది.
లేదంటే minus one. One fourth. హ్మ్.
కాబట్టి ఏంటంటే మీకు ఫోర్ క్వశ్చన్స్ ఛాన్స్ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇది ఏంటంటే కనుక అంత అయిన తర్వాత కొంచెం సేఫ్ గేమ్ ఆడుకోవడం.
హ్మ్.
అలా కాదు నెగిటివ్ మార్కింగ్ లేదనుకోండి, ఏదో ఒకటి పెట్టేసేస్తారు వీళ్ళు.
అవును.
ఓకే, ఈ ఇది స్ట్రాటజీ ఉందనుకోండి. ఇప్పుడు సక్సెస్ అయిన ప్రతి ఒక్కరు చూసుకోండి, టాప్ ర్యాంక్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ పర్సెంట్ అన్ని క్వశ్చన్లకు తెలిసిన ఆన్సర్సే పెట్టరండి ఎవరు కూడా, ఎవరు పెట్టరు.
హ్మ్. హ్మ్.
మీరు ఎవరైనా సక్సెస్ స్టోరీస్ తీసుకోండి, ఏంటంటే ఆ ఎగ్జామ్లో అలా ఉంటుంది. మీకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మీరు కరెక్ట్గా తెలిసిన వస్తే కనుక రిమైనింగ్ ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఎవరికి హండ్రెడ్ పర్సెంట్ రావండి. ఓకే, మ్యాక్సిమం అంటే సిక్స్టీ పర్సెంటేజ్ వస్తుంది, వాళ్ళే టాపర్స్ ఉంటారు అక్కడ. సో కాబట్టి ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మీ skill పైన ఉంటుంది. ఒక టెన్ మీరు ఎలిమి ఇది లక్ కూడా కాదు, ఎలిమినేట్ చేసే విధానం అంటారు దీన్ని. కొంతమంది ఏమంటే లక్కి కొట్టేసారు ఫ్లూక్ అంటారు, కాదండి, ఎలిమినేట్ చేసే విధానం తెలిసి ఉండాలి మీకు.
ఓకే.
అంటే ఈ టాపిక్కి ఇది ఖచ్చితంగా కాదు అని తెలిస్తే ఒక రెండు ఉన్నాయి కాబట్టి దాంట్లో చిన్న సేఫ్ గేమ్ ఆడొచ్చు, అలా చేయొచ్చు అనమాట.
ఓకే.
అది టెక్నిక్ ఉంటుంది.
అది.
అది అది నేను సలహా చెప్తాను అనమాట.
ఓకే. మరి Competitive Exams ప్రిపేర్ అవ్వాలి అంటే?
అవునండి, ప్రిపరేషన్కి ఏంటంటే అండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మీరు తీసుకున్నటువంటి ఫస్ట్ థింగ్ ఏంటంటే అకాడమిక్స్కి ఏం చేస్తారంటే చాలామంది చాలామంది చెప్తున్నారు ఏం చేస్తారంటే ఇయర్ స్టార్ట్ అయినప్పటి నుండి వాళ్ళు చదవరు, చాలామంది చదవరు.
అవును.
ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గర ఉన్నప్పుడు కొంతమంది అయితే ఇంజనీరింగ్ లాంటి వాళ్ళు ఎట్లా ఉంటారంటే వన్ నైట్ బ్యాటింగ్ చేస్తారు వాళ్ళు. ఓన్లీ నైట్ చేస్తారు, నైట్ చదువుతారు, ఉదయం వెళ్ళి ఎగ్జామ్ రాసేస్తారు. ఆ పర్టికులర్గా వాళ్ళకి ఏదో పర్సంటేజ్ వస్తుంది. బట్ కానీ ఇలా కాంపిటేటివ్ ఉన్నప్పుడు అలా కాదు. కాంపిటేటివ్ ఏంటంటే మీకు జనరల్ నాలెడ్జ్ సంబంధించిన క్వశ్చన్స్ చాలా ఎక్కువ ఉంటాయి.
అవును.
ఈ జనరల్ స్టడీస్ ఏదైతే ఉంటాయో.
జనరల్ నాలెడ్జ్ ఈ మధ్య నేను ఒక క్వెషన్ ప్యాటర్న్స్ అబ్జర్వ్ చేసినప్పుడు మనకి సంబంధించిన study material with general knowledge ఉంటున్నాయండి.
అవునండి, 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 అవునండి.
చాలా టిపికల్ క్వెషన్స్ ఉంటున్నాయి.
సి ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఏం చెక్ చేస్తారంటే, ఇప్పుడు యూపీఎస్సీ తీసుకోండి, వాళ్ళు ఏం చెక్ చేస్తారంటే నువ్వు ఓన్లీ బుక్లోనే చదివి రాసేవాడు అయితే కనుక మాకు అక్కర్లేదు, ఓన్లీ బుక్లోనే చదివి రాసేవాడు అయితే మాకు అక్కర్లేదు, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మాకు అలా వద్దు.
హ్మ్.
మాకు ఎలా కావాలంటే అసలు కరెంట్ సిచ్యువేషన్స్ ఏం జరుగుతున్నాయి, కరెంట్ అఫైర్స్ అంటాం దాన్ని.
హ్మ్.
ఈ కరెంట్ సిచ్యువేషన్లో ఏం జరుగుతుంది అసలు, నీ బయట ప్రపంచం ఏం జరుగుతుందో చూసుకోవా బాబు.
హ్మ్.
ఓన్లీ నీ బుక్, నీ అంటే నీ రూము, నీ కాలేజీ కాదు, బయట ప్రపంచం ఏం జరుగుతుంది, not only మన కంట్రీ, వేరే కంట్రీస్తో కూడా ఎలా ఉంది, బయట రిలేషన్షిప్ అంటాం.
హ్మ్.
అంటే మన దేశానికి ఇంకో దేశానికి ఎలాంటి రిలేషన్స్ ఉన్నాయి, ఫినాన్షియల్గా ఎలా ఉన్నాయి, తర్వాత అన్నీ చూసుకోవాలన్నమాట.
హ్మ్.
వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండాలి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ స్పేస్ అనుకోండి, ఏదైనా స్పేస్ రిలేటెడ్ అనుకుంటే ఏదైనా ఒకటి రాకెట్ మనం లాంచ్ చేస్తే కనుక మన కంట్రీ నుండి ఏదైనా చేస్తే కనుక అది ఏం చేసింది, దాని దాని మోటో ఏంటి అసలు, ఫస్ట్ అసలు ఎందుకు చేస్తున్నాం, అది మనమే కాదు ఏ కంట్రీ అయినా సరే ఎందుకు చేస్తుంది అనేది చూసుకోవాలి. వాళ్ళకి దాని మీద కొంత బేసిక్ ఐడియా ఉండాలి ఈ సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా.
ఓకే.
ఓకే, సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక్కరోజు ప్రిపరేషన్ సరిపోదండి వాళ్ళకి, complete one year one year చేస్తారు వాళ్ళు. ఈ వన్ ఇయర్ కూడా ఏంటంటే ప్రతిరోజు న్యూస్ పేపర్ చూస్తారు, అందులో మెయిన్ మెయిన్ ఆర్టికల్స్ ఏవైతున్నాయో అవన్నీ చదువుతారు, ప్రిపేర్ చేసుకుంటారు, వాళ్ళ మెటీరియల్ వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు.
హ్మ్.
ఇది చాలా ఎక్కువ పార్ట్ ఉంటుంది. రిమైనింగ్ జనరల్గా మీరు తీసుకునే ఆప్షన్లు బేస్ చేసుకొని ఆ సబ్జెక్ట్ ఏదైతే ప్రిపేర్ అవ్వాలో అది వాళ్ళు జనరల్ క్వశ్చన్స్ చేసుకుంటారు. ఈవెన్ దో అలాంటి కూడా ఇప్పుడు హిస్టరీ లాంటివి ఉన్నా కూడా ఏం చేస్తారంటే దానికి కూడా హిస్టరీ రిలేటెడ్ ఏదైనా సరే ఒక న్యూస్ ఉందనుకునే ఆర్టికల్ దాన్ని మీకు లింక్ చేసి ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీకు ఏం చేయాలంటే మీకు హిస్టరీ తెలిసి ఉండాలి, ఈ ఈ కరెంట్ అఫైర్స్ ఇన్సిడెంట్ తెలిసి ఉండాలి, దాన్ని రిలేట్ చేసుకుంటే ఎలా రిలేట్ చేసుకోవాలో తెలిసి ఉండాలి మీకు.
ఈ ఇన్సిడెంట్ తెలిసుండాలి.
అప్పుడు మాత్రం మీరు ఆన్సర్ చేయగలరు. నాకు ఓన్లీ ఇదొకటి వచ్చి అంటే రాదు, ఓన్లీ అదొకటి వచ్చినా సరిపోదు, మీకు రెండు రిలేట్ చేసుకోవాలి.
అండ్ ఇవన్నీ తెలిసి ఉన్నా కూడాను దాన్ని స్టోరీగా ఎలా బిల్డ్ చేయాలనేది ముందు తెలియాలి.
చెప్పాలి. ఎస్, ఎస్పెషల్లీ ఏంటంటే అండి మనకు తెలియటం వేరు, మనం వేరే వాళ్ళకి ఎలా చెప్తున్నామనేది చాలా ఇంపార్టెంట్.
ఎస్.
మనకు తెలిసి ఉంటుంది, చాలా విషయాలు తెలిసి ఉంటాయి మనకు.
హ్మ్.
బట్ దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు, అంటే మీరు ప్రజెంట్ చేస్తున్నప్పుడు, మీరు ఒక రాస్తున్నప్పుడు, డిస్క్రిప్ట్లో కానీ రాస్తున్నప్పుడు దాన్ని ఎంత బాగా రాయగలుగుతున్నారు. సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు హండ్రెడ్ కానీ వన్ ఫిఫ్టీ వర్డ్స్లో ఇచ్చారనుకోండి, ఏదో మొత్తం అంతా రాసేసుకుంటూ వెళ్ళిపోతే కనుక అంత ఇంట్రెస్టింగ్ అనిపించదు.
హ్మ్.
ఓకే, ఒకవేళ అక్కడ డయాగ్రామ్ అవసరం ఉందనుకోండి, పిక్చర్ అంటే కొంచెం ఎలా ఉంటుందంటే మన సైకలాజికల్గా ఎవరికైనా సరే ఒకటి చదవడం కంటే కూడా ఒక పిక్చర్ చూస్తే గుర్తుంటుంది మనకి, ఒక వీడియో కానీ ఒక పిక్చర్ పిక్చర్ రిలేటెడ్గా.
హ్మ్.
సో అలాగే మనం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే కనుక ఏంటంటే ఒక డయాగ్రామ్ డ్రా చేసి ఓకే దాని రిలేటెడ్ చేస్తే కనుక సింపుల్గా ఈజీగా వాళ్ళు ఇంప్రెస్ అవుతారు. So అంటే మీకు తెలిసినంతటిని మీరు ప్రజెంట్ చేసే విధానం అంటారు దాన్ని.
okay. అన్ని క్వెషన్స్‌కి ఇది వర్కౌట్ అవ్వదు కదా!
ఉండదు, వర్కౌట్ అవ్వదు. అది కొన్నిటికంట నేనేమంటున్నానంటే ప్రతిదానికి ఒక సింపుల్ బ్లండర్గా ఒకటే రూల్ అనేది వర్కౌట్ అవ్వదు ఎప్పటికీ ఎప్పటికీ కూడా.
అవును.
మీరు ఏదైనా తీసుకోండి, ఇదే నేను ఇప్పుడు మ్యాథమెటిక్స్ చేసినటువంటిదే నేను వేరే దానికి చేస్తా అంటే వర్కౌట్ అవ్వదు.
హ్మ్.
ఇప్పుడు మ్యాథమెటిక్స్లో అనుకోండి స్పీడ్ క్యాలిక్యులేషన్స్ ఉంటుంది. ఈ స్పీడ్ క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుందంటే ఒకటి ఏదైనా సరే ఒక ప్రాబ్లమ్ని ఈవెన్ టెన్ సెకండ్స్లో కూడా మనం ఆన్సర్ చేయొచ్చు ఒక ప్రాబ్లమ్ని.
అవును.
Okay, when it comes to వేరే ఏదైనా వచ్చినప్పుడు ఏంటంటే మీరు అది టెన్ సెకండ్స్లో మీరు ఆన్సర్ చేయలేరు.
హ్మ్. హ్మ్.
It will take time. Mathematics ఉపయోగించిన టెక్నిక్ని అక్కడ ఉపయోగిస్తే అంటే వర్కౌట్ కాదు.
అవును.
ఓకే, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఇక్కడ. ఏంటంటే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో నార్మల్ ఎగ్జామ్, ఓకే అంటే ఇది కాంపిటేటివ్ సారీ కాంపిటేటివ్ కాదు, ఇక వేరే ఎగ్జామ్ నార్మల్గా సాఫ్ట్వేర్ రిలేటెడ్గా ఎంట్రన్స్ టెస్ట్ ఒకటి పెట్టారు.
హ్మ్.
ఆ టెస్ట్ పెట్టినప్పుడు ఒక ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు. ఒకతనేమో ఇంజనీరింగ్ రిలేటెడ్ అతను, ఒకతను నార్మల్ డిగ్రీ.
హ్మ్.
అయితే అక్కడ ఒక క్వశ్చన్ వచ్చిందండి. ఆ క్వశ్చన్ ఏంటంటే ట్రైన్ ట్రైన్ రిలేటెడ్ క్వశ్చన్ ఉంటుందన్నమాట. ఈ ట్రైన్ ఏంటంటే ఒక డైరెక్షన్లో, ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ నార్త్ అనుకోండి, నార్త్ డైరెక్షన్లో హండ్రెడ్ కిలోమీటర్స్ పర్ అవర్లో వెళ్తుంది ట్రైన్ వెళ్తుంది.
హ్మ్. ఓకే.
దాని స్మోక్ అనేటువంటిది ఏ డైరెక్షన్లో వస్తుంది అనేటువంటి ఒక చిన్న క్వశ్చన్ లాంటిది ఫ్రేమ్ చేసి ఇచ్చారు.
హ్మ్.
అయితే ఈ ఇంజనీరింగ్ చేసినటువంటి అబ్బాయి ఏం చేశాడంటే ఆ మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ మొత్తం, అతనికి మ్యాథమెటిక్స్ బాగొచ్చు, ఈ ఈ డిగ్రీ అతనికి సంథింగ్ బిఏ లాంటి ఆర్ట్స్ అతనికి అంత రాదు.
హ్మ్.
అతను మ్యాథమెటిక్స్ అంతా మొత్తం ఉపయోగించి డైరెక్షన్ ఏంటంటే మొత్తం ఆప్షన్స్ ఫోర్ ఉంటాయి కదా, అందులో ఆప్షన్ టిక్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఓకే, యాక్చువల్గా అందులోనే వచ్చిన లాజిక్ ఏముందంటే ఆ క్వశ్చన్ అడుగుతున్నప్పుడే అన్ ఎలక్ట్రిక్ ట్రైన్ అన్నారు.
హ్మ్. ఓకే.
అయితే ఈయన ఈ ఆర్ట్స్ అతనికి ఏంటంటే అతనికి ఎలాగో మ్యాథ్స్ రాదు. అతను ఏం చేశాడంటే ఈ క్వశ్చన్ ఒకటి రెండు సార్లు చదివాడు, అతనికి ఎలాగో రాదు.
ఓకే. హ్మ్.
రాకపోతే క్వశ్చన్ మళ్ళీ మళ్ళీ చదివిన తర్వాత అతనికి ఒకటి స్ట్రైక్ అయింది. ఏంటి సార్, అక్కడ ఎలక్ట్రిక్ ట్రైన్ అన్నప్పుడు దానికి స్మోక్ ఎక్కడ నుండి వస్తుంది అనేటువంటి లాజిక్ అతను పట్టుకున్నాడు.
ఓకే.
పట్టుకొని అతను ఆన్సర్ కరెక్ట్ చేశాడు. ఇద్దరు ఫ్రెండ్సే, ఇద్దరు ఒక కంపెనీలో ఉన్న వాళ్ళే.
హ్మ్.
ఓకే, ఒక కంపెనీ నుండి ఇంకో కంపెనీకి చేంజ్ అవుతూ ఇద్దరు ఎగ్జామ్ రాశారు. బయటకు వచ్చినాక అరే మామ నువ్వేం రాసావు నువ్వేం రాసావు అనుకుంటే అన్నీ చెక్ చేసుకున్నారు క్వశ్చన్స్. నువ్వేం చేసావు అంటే నేను దీనికి ఇది రాసాను, దీనికి దీనికి ఏం రాసావు అంటే దీనికి ఇది ఆన్సర్ తప్పు చేసేవారని బీటెక్ వాడు అన్నాడు.
హ్మ్. హ్మ్.
వీడు అన్నాడు ఎందుకు తప్పురా అన్నాడు. అంటే అరే పిచ్చోడా, అసలు దాంట్లో నువ్వు అసలు నువ్వు క్యాలిక్యులేషన్ ఎక్కడ చేసావు, నువ్వు ఎక్కడ చేసాను.
హ్మ్.
వీడేమన్నా అంటే అరే పిచ్చోడా, అసలు ఎలక్ట్రిక్ ట్రైన్కి స్మోక్ ఎక్కడ వస్తున్నారు అన్నాడు. అంటే అక్కడ థింక్ చేసిన విషయం మ్యాథమెటికల్గా ఆలోచించకూడదు, మ్యాథమెటికల్ ఆలోచించకూడదు.
లాజిక్. Logic mind.
అక్కడ ఏం ఆలోచించాలంటే లాజిక్ ఆలోచించాలి, చిన్న కామన్ సెన్స్ ఉందా లేదా అని. అలాంటి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. అంటే నేను ఏమంటున్నా అంటే సివిల్స్ అనే కాదు, జనరల్గా కూడా మీరు ఎక్కడైనా వెళ్ళినా కూడా కామన్ సెన్స్ క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి. వాటిని మీరు కామన్ సెన్స్ చూడాలి తప్ప మ్యాథమెటికల్గా ఇంకొకలాగా చూడకూడదు.
హ్మ్.
అలాగా ప్రతి క్వశ్చన్కి కూడా నేను ఇదే స్ట్రాటజీ ఫాలో అవుతానని అనకూడదు. దానికి కొంచెం ఇది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పినట్టు పిక్చర్ కంటే పిక్చర్ వేయగలిగితే పిక్చర్ చేయగలుగుతాం, పిక్చర్ చేయలేనప్పుడు అట్లీస్ట్ మీరు నీట్గా రాయగలగాలి, అంతే. అట్లా ఉంటుంది అనమాట.
Okay.
సో అలా.
Okay. Thank you. Thank you very much అండి.
Thank you అండి. Thank you.